Nellore జిల్లా విడవలూరు మండలం చౌకిచర్ల గ్రామంలో తుఫాను బాధితులైన ఎస్టీలకు తగు న్యాయం జరగలేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఇక వివరాల్లోకి వెళితే ఎస్టీలు చెప్పిన వివరాల మేరకు మేము చౌకచర్ల గిరిజన కాలనీలో నివసిస్తున్నామని, మొన్న తుఫాను కారణంగా మా ఇళ్లలోకి నీరు చేరి ఇల్లులు ధ్వంసమయ్యాయని, ఆ కారణంగా మేము స్కూల్లో తలదాచుకున్నామని తెలిపారు. అయితే అందరినీ ఒకే చోటికి రమ్మన్నారని, అక్కడికి దగ్గరలో ఉంటుందని స్కూల్లో తలదాచుకున్నామని, అయితే వీఆర్ఓ ఎంఆర్ఓ మమ్మల్ని చూసి మా పేర్లు నమోదు చేసుకున్నారు, కానీ ఇప్పుడు సరుకులని వెళితే మీ పేర్లు నమోదు కాలేదని అన్నారని తెలిపారు. రెండు సంఘాలు మాత్రమే పేర్లు నమోదు చేసుకున్నామని చెప్తున్నారని బాధితులు మీడియా పూర్వకంగా వ్యాఖ్యానించారు. అయితే మా మీద ఇంత చిన్న చూపు ఎందుకు అని చౌకచర్ల గిరిజనులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అమ్మ ప్రశాంతమ్మ, ఇకనైనా మా గోడు విని మాకు తగు న్యాయం చేయాలని బాధిత కుటుంబాలు కన్నీటితో వేడుకున్నారు.
20?
ఏం చెప్తున్నాను ఇక్కడ
20 మంది ఇక్కడే ఉంటారా? ఈ మొన్న వర్షం పడ్డప్పుడు ఎక్కడికి వెళ్ళారు మీరు?
మా స్కూల్లో.
స్కూల్లోకి వెళ్ళారా? ఆహా. అందరు నమోదు చేసుకున్నారా? మీ పేర్లే నమోదు చేసుకున్నారా?
మొత్తం ఎంఆర్ఆవు ఈయన యువరావు వచ్చి మా పేర్లను మొత్తం రాసిపోయినారు. కానీ ఎంఆర్ఓ మటుకు ఏం ఒక్క మాట కూడా మాట్లాడలే.
ఉమ్.
పిచ్చుగా ఉన్నాడు ఎంఆర్ఓ.
అంటే మాట అంటే ఏం మాట్లాడలేదా?
ఏం అసలు ఏం పలకలే, పిచ్చుగా ఉన్నాడు.
ఉమ్.
కానీ ఒక్క మాట అన్నాడు, ఆడ బాగోదా మీరు కూడా అన్నాడు.
ఉమ్. ఉమ్.
అయ్యా సార్ మేము ఆడకు పాయలేము, మా పిల్లలు అలా అందరూ లెట్టిన బాతుకంటే మేము అందరం బాధపడతాము, ఒకరికొకరికి తూగులు పడిపోతాయి సార్, మేము ఇక్కడే ఉంటాం, ఏటాట వర్షం వచ్చినా ఎల్ల వచ్చినా మేము ఇక్కడే ఉంటాం సార్ అని వాళ్ళు ఇచ్చే ఇప్పుడు బియ్యం అని ఒక ఇంట్లో పెట్టుకుని మేము వండుకుని తింటాం.
మీకు అన్నీ ఇంత ముందంతా ప్రభుత్వ పథకాలన్నీ అందుతున్నాయా? ఇక్కడ అందుతున్నాయా?
అందుతున్నాయి, ఇప్పుడే మాకు అందంది.
ఉమ్. ఉమ్.
అప్పుడన్నీ బాగానే అందుతున్నాయి, ఇప్పుడే మాకు అందలు అసలు ఏమీ అందలే. మనం ఇచ్చినట్టుగా అయ్యైనా ఉత్తర వేసిన ఇచ్చారు, అవి తీసుకుని మేము ఏం చేసుకోవాలి అని మేము ఆడది అక్కడ అప్పులు పడి ఆ రేషన్లకి తెచ్చుకుని
ఉమ్. రేషన్ అయినా ఎంత ఇచ్చారు?
10 చీరలు బియ్యం ఇచ్చారు.
ప్రతి కుటుంబానికి 10 సేర్లు బియ్యం ఇచ్చారు.
ఒక కుటుంబం 10, ఒక కుటుంబం 10 కేజీలు.
ఉమ్. ఉమ్.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.